నేను ఇప్పుడు flat video single bedroom flat planning. ఇది వచ్చేసరికి టోటల్ హాల్ చాలా చిన్నదిగా ఉంటుంది. ఇది వచ్చేసరికి టీవీ స్టాండ్. మీరు పిఓపి చూసుకోండి, ఏకదమ్ సూపర్ అనిపిస్తుంది. నాకు చాలా నచ్చింది ఇదైతే. మరి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ హాల్. హాల్లో వస్తే ఇటు పక్క బెడ్రూమ్ ఇది. ఇది చూసుకోవచ్చు, బెడ్రూమ్ మంచి సైజులో ఉంటుంది బెడ్రూమ్. ఇది చూసుకోవచ్చు. ఈరోజు లంపం వేసి పారదొబ్బినాం దీనికి. పిఓపి సూపర్ అనిపిస్తుంది. మరి చూసుకోవచ్చు పిఓపి. ఇది వచ్చేసరికి టోటల్ బెడ్రూమ్. సెల్ఫ్లు చూసుకోవచ్చు, వెంటిలేషన్ చూసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి బాత్రూమ్ ఇంకా టైల్స్ వేయలేదు, వేస్తారు కావచ్చు. వెంటిలేషన్ బాగా వస్తుంది బాత్రూంలో. ఇది వచ్చేసరికి టోటల్ ప్రింట్ హౌస్లో ఉంటుంది. మరి చూసుకోవచ్చు, హాల్ చాలా పెద్దదిగా ఉంటుంది. చిన్న కిటికీ ఒకటి ఇచ్చిండు, మంచిగా ఉంది. చూసుకోవచ్చు, పిఓపి బాగుంది, సూపర్. ఇదైతే వేరే లెవెల్. వచ్చేసరికి దీనికి కిచెన్లో చూసుకోవచ్చు. కంప్లీట్ అయిపోయింది ఈరోజు ఫ్లాట్. లైటింగ్ బాగా వస్తుంది, సెల్ఫ్లు అవన్నీ మంచిగా ఉన్నాయి. ఇది బెడ్రూమ్. ఇది ఓం నమో వెంకటేశాయ.